ధనవంతులు తినే సన్నబియ్యాన్నే పేదలకు అందించాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ సంకల్పమని, అందుకే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తున్నామని నారాయణఖేడ్ ఎమ్మెల్యే డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని పెద్దశంకరంపేట పట్టణంలో శుక్రవారం ఆయన సన్నబియ్యం పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం చారిత్రాత్మకమని కొనియాడారు. త్వరలోనే అర్హులందరికీ రేషన్ కార్డు పంపిణీ చేస్తామని తెలిపారు. వచ్చే నెల నుండి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం ప్రారంభిస్తామని వెల్లడించారు. రాజకీయాల ఒత్తిళ్లకు తలొగ్గకుండా పారదర్శకంగా అర్హులను ఎంపిక చేయాలని ఆదేశించారు. Rayini Madhusudan, Naragoud Satyanarayana, R N Santosh, incharge tahsildar Srinivas, dealer Pandari Sudarshan తదితరులు పాల్గొన్నారు.
జాగలేదని చెప్పేసి వరి వేస్తే ఉరి, మళ్ళీ మీరు వరి పెట్టకుండే అని చెప్పింది. కానీ ఈ ప్రభుత్వం అన్ని గోదాములు నిండు ఉన్నప్పటికీ వరి మన టైం ప్రకారం వరి కొనుక్కొని రైతులందరికీ సన్న బియ్యము సన్న ఒడ్లు పెట్టే విధంగా ఎంకరేజ్మెంట్ చేసింది. ఎందుకంటే సన్న బియ్యం అవసరం మనకు. ప్రభుత్వం అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యం పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే సరు మరియు మా Uttam Kumar Reddy civil supplies minister ఆదేశాల మేరకు ఈరోజు మా ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, గతంలో మన రాజశేఖర్ వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు కూడా మనం ఈ బియ్యాన్ని మనము రెండు కిలో రూపాయల కిలో బియ్యం ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రూపాయి కిలో బియ్యం ఇవ్వడం జరిగింది. దాంట్లో ఒక బియ్యమే కాకుండా తొమ్మిది రకాల వస్తువులు కూడా మనం ఇవ్వడం జరిగింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో. కేసీఆర్ గారు గత ముఖ్యమంత్రి గారు వచ్చి మా ప్రభుత్వం అంత ఇస్తుంది ఇంత ఇస్తుంది పెద్దగా చెప్పుకొని ఆరు కిలోలు ప్రతి మనిషి ఒక్కరికి ఆరు కిలోలు ఇస్తున్నారు. ఇట్లా పడితే అట్లా సరిగా ఒక నాణ్యమైన బిల్లులు ఇవి లేకుండా పోయినాయి, బియ్యం లేకుండా పోయినాయి. తర్వాత ముఖ్యంగా ఎందుకంటే వేరే దాని గురించి మాట్లాడకుండా దీని గురించి మాట్లాడుతూ ఉన్నాను. బియ్యం గురించి చెప్పాలంటే మీకు తెలుసు, గత ప్రభుత్వము బ్యాంకు గ్యారంటీ లేకుండా రైస్ మిల్లర్లకు అందరికీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో నలభై వేల కోట్ల రూపాయల మొత్తము వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర పెట్టి, అంటే మన సొమ్ము అది, ప్రజల సొమ్ము, నలభై వేల కోట్ల రూపాయల వడ్లు రైస్ మిల్లర్ల దగ్గర పెట్టి వాళ్ళు బియ్యం పెట్టకున్నా ఏమనలేదు, వాళ్ళు బియ్యం పెట్టకుండా పెట్టలేదు, వడ్లు వాపసు చేయలేదు. ఇప్పుడు వడ్లు వాపసు చేయడానికి వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని మళ్ళీ వాపసు తీసుకుంటా ఉన్నారు. గతంలో ఆ పైసలు వడ్లన్నీ అమ్ముకున్నారు, అమ్ముకొని ఆ పైసలన్నీ రియల్ ఎస్టేట్లో పెట్టి పెద్ద కోటీశ్వర్లు అయ్యారు. ఒక్క రైస్ మిల్ ఉన్న వాళ్ళు నాలుగు నాలుగు రైస్ మిల్లు నడిపించారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక ప్రజల ధనం దుర్వినియోగం కావద్దని చెప్పేసి బ్యాంకు గ్యారంటీ ద్వారా తర్వాత రైస్ మిల్లు కెపాసిటీ ఎంత ఉన్నదో ఒడ్లు అలాట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులకు కూడా మేలయ్యే విధంగా మీరు చూసిండ్రు, మొన్న పెద్ద కాళేశ్వరం లక్షల రూపాయలు తీసుకొని పోయి ఏట్లేసి కాళేశ్వరము కట్టడం జరిగింది, అది కూడా కూలిపోవడం జరిగింది. కాళేశ్వరం నీళ్లు కాకుండా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నీళ్లతోనే అత్యధిక వరి పండియడం జరిగింది ఈ ప్రభుత్వం మొన్న. తర్వాత వరి కొనుగోలు కేంద్రాలలో కూడా అందరి